సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, భాజపా, జనసేన కూటమి తరపున ఎమ్మెల్యేగా విజయం సాధించిన కొణతాల రామకృష్ణ అమరావతిలో ప్రమాణ స్వీకారానంతరం అనకాపల్లి విచ్చేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన కొణతాల రామకృష్ణ మాజీ మంత్రివర్యులు, తెదేపా కేంద్ర ఎన్నికలు మీడియా సమన్వయకర్త దాడి వీరభద్రరావు గవరపాలెంలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణను శాలువాతో ఘనంగా సత్కరించి ఎన్నికల్లో అఖండ విజయం సాధించినందుకు దాడి వీరభద్రరావు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, ఒకసారి వెనక్కి వచ్చేయన్న. అన్న, వెనక్కి వచ్చేయండి.